మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భద్రత చుట్టూ చాన్నాళ్ళ నుంచి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. వైసీపీ నుండి పెద్ద ఎత్తున ఆందోళన కనిపిస్తూ ఉంది. అత్యంత ప్రజాదరణ ఉన్న నేత క్షేత్రస్థాయికి వెళ్తే విపరీతమైన జనం కనిపిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఆ జనానికి తగ్గట్టు భద్రతా ఏర్పాట్లు చేయాల్సినటువంటి పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారి భద్రత మీద కంటే కూడా ఆయన పర్యటనలకు జనాలను రానికుండా ఏ విధంగా చేయాలి అనే దాని మీదనే పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. జగన్ గారి భద్రత చుట్టూ ఎంత ఆందోళన కనిపిస్తూ ఉన్నా ప్రభుత్వం వైపు నుంచి కనీసం కూడా సీరియస్నెస్ లేదు. లేకపోగా చాలా తేలిగ్గా తీసుకొని పులివెందుల ఎమ్మెల్యేకి ఇంతకుముందు ఎక్కువ ఇస్తారు, ఏం చేస్తారు, ఏమి ఇస్తారు, ఇస్తున్నాం. Z+ security ఉన్నటువంటి వ్యక్తి భద్రత చుట్టూ ఇంత చర్చ జరుగుతూ ఉన్నప్పుడు బాధ్యత గల ప్రభుత్వంగా దాన్ని సీరియస్గా తీసుకోవాలి, దాని మీద రివ్యూ చేయాలి. అండ్ జగన్ భద్రత విషయంలో మేమేమి తేలిగ్గా లేం, కావలసినంత భద్రత కల్పిస్తున్నాము అని చెప్పి జనానికి చెప్పాలి, చూపించాలి. ఇవేమీ వీళ్ళు చేయడం లే, పైపెచ్చు తాస్కారాలు ఎటకారాలు ప్రదర్శిస్తూ ఉన్నారు. సో మరి పాలకపక్షాల ఆలోచన ఏంటో వైసీపీ క్యాడర్కి అంతుపట్టకుండా ఉండే. ఈ క్రమంలో మొన్న జరిగిన పిఏసీ సమావేశంలోనూ అంతకు ముందు కూడా వైసీపీ కీలక నేతలందరూ జగన్ భద్రత మీద తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంతకు ముందు కూడా ఇలాంటి చర్చ వచ్చినప్పుడు 10 మంది రిటైర్ ఆర్మీ వాళ్ళతోటి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ప్రైవేట్ సెక్యూరిటీ లాగా వాళ్ళ ఏర్పాటు ఉంది ఇప్పటికీ. అయినా అది సరిపోవడం లేదు. అందుకని చెప్పి తాజాగా మరో 40 మందితోటి ఒక ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేస్తున్నట్లు వైసీపీ వాళ్ళ నుంచే సమాచారం అయితే అందుతూ ఉంది. ఆ మేరకు వార్తలు వెలువడుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఈ 10 మంది రిటైర్ ఆర్మీ వాళ్ళతో ఒక 40 మంది ప్రైవేట్ సెక్యూరిటీ. జగన్ గారి కారు మీదకి ఎగబడిపోతున్నారు, మీద పడిపోతూ ఉన్నారు, ఎవరు నిలువరించే వాళ్ళు లేరు, పోలీసులు పట్టించుకోవడం లేదు. అందుకని చెప్పి ప్రైవేట్ సెక్యూరిటీని రోప్ పార్టీగా ఉంటారు. ఈ ప్రైవేట్ సెక్యూరిటీనే జగన్ దగ్గరకు వచ్చి జనాలను నిలువరిస్తూ ఉంటారు. సో ఇవన్నీ వీళ్ళు చేయబోతూ ఉన్నారు. మరి వేరే ఆప్షన్ లేదు, ఏదో ఒక ఏర్పాటు అయితే వైసీపీ చేసుకోవాలి. ఈ ప్రభుత్వం చాలా తేలిగ్గా ఉంది, జగన్ భద్రతని వీళ్ళు దేకడం లేదు. వీళ్ళు ఎందుకో చాలా లైట్ తీసుకున్నారు, వాళ్ళ ఉద్దేశం ఏంటో మనకు అర్థం కాదు. కానీ అందుకని చెప్పి ఇంకా వేరే ఆప్షన్ లేక ప్రైవేట్ సెక్యూరిటీ. మామూలుగా ప్రభుత్వానికి కాసింత నైతికత ఉండి ఉండింటే ఒక Z+ security ఉన్న వ్యక్తి భద్రత చుట్టూ ఇంత చర్చను వీళ్ళు అలో చేయకూడదు.
ఇన్ని విమర్శలు వీళ్ళు ఎదుర్కోకూడదు. కానీ వీళ్ళకి ఎక్కడ నైతికత కనిపిస్తూ ఉంది? ఎటకారం ప్రదర్శించకే సరిపోతూ ఉంటుంది. రాజకీయాలు వేరు, ఇలాంటి సీరియస్ విషయాలు భద్రత విషయంలో ఇవి వేరు. అందుకని ప్రభుత్వాన్ని నమ్ముకోకుండా జగన్మోహన్ రెడ్డి గారికి సొంత ప్రైవేట్ సెక్యూరిటీనే ఏర్పాటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. అది ఈ డోన్ ఈ నెల 6వ తేదీ జగన్ గారు డోన్కి వెళ్తూ ఉన్నారు. మాజీ ఆర్థిక శాఖ మంత్రి వైసీపీ సీనియర్ నేత బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి కుమారుడు అర్జున్ రెడ్డి రిసెప్షన్కి వెళ్తూ ఉన్నారు. సో ఆ డోన్ పర్యటనలో నుంచే ఈ ప్రైవేట్ సెక్యూరిటీ కనిపిస్తుందేమో చూడాలి.